Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తారా ఫ్రెండ్స్, నా చేతిలో చాలా చేపలు ఉన్నాయి. ఎన్ని కూర అయితే వండనండి, ఎందుకంటే మా ఆయన చెరువుకి వెళ్ళి మన బోన్లు పడ్డ చేపలు ఇవేనంట. అందుకని అమ్మితే తక్కువ వస్తాయి డబ్బులు. అదేదో ఇంక ఎండాకాలం కదా, ఎండేద్దామని చెప్పి తెచ్చేసాడు మా ఆయన ఇంటికి. ఇదేం చేపయా?
పూమేను.
రెండు ఒకేలాగా ఉన్నాయి కదా ఇయ్యా?
అవి వేరే. ఈ రెండు ఒకసారి పడినా ఇది చనిపోయింది చూడు అప్పటికి ఇంటికి వచ్చేటప్పటికి.
అవును, పెద్ద కొరమేనియా.
పెద్ద కొరమేను. కొరమేన్లు, ఆ కొరమేనులతో పాటు కొన్ని పైలట్లు అయితే శుద్ధంగా నీట్గా క్లీన్ చేసి ఎండేసేస్తాము.
పైలట్లు కానీ
అవి ఈరోజు కృప క్లీన్ చేస్తుంది చేపలు.
నేనే ఈరోజు క్లీనింగ్ చేసేది. కొరమేన్లు మాత్రం మా ఆయనేనండి, పైలట్లు మాత్రం నేను చేస్తాను. ఇట్లా ఎండేసే పద్ధతి చూసేద్దాం.
ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. చిన్న చేపలు ఉన్నాయి కదా, వీటికి ముళ్ళు తీసేసి చర్మం తీసేస్తున్నా. చర్మం తీయాలనుకుంటే కొంచెం కండకే కట్ చేసుకోవాలి, లేకుంటే చర్మం తీయలేము. చిన్న చిన్న చేపలు అయితే నేను చేసేసుకుంటా, పెద్ద చేపలు అయితే మా ఆయన తప్పదు, మా ఆయనే నీట్గా క్లీన్ చేసిస్తాడు నాకు. ఈ విధంగా చేసుకుంటే ఫ్రైకి బాగుంటుంది, ఎండబెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంతే, ముక్కలు ముక్కలు చేసుకుంటా,
కొన్ని పెద్ద ముక్కలు కనుక అది అంతే.
మధ్యలో కట్టుంట్లా ఇది తెంపేసుకోవాలి.
సింపుల్గా తీసేస్తుంది.
అంతే.
సింపుల్గా చేసేస్తాను కృప.
చిన్న చేపలు కాబట్టి సింపుల్గా అయిపోతున్నాయి.
ఎట్ట కృప, కరవాడి చేస్తావా లేదంటే తునకలు తునకలు చేస్తావా?
ముక్కలు ముక్కలు చేస్తలే.
ముక్కలు ముక్కలా? కరవాడి చేస్తే ఎండిన తర్వాత ముక్కలు కొట్టేది చాలా కష్టం అవుద్ది.
మళ్ళీ ముక్కలు కొట్టాలి.
అవ్వు, మనమైతే కోసేస్తాం. తోమితే తెల్లగా తోము.
తోముకుంటే బాగుంటాయి, బాగా నీట్గా సరిపోతుంది.
తోమమంటావా?
పెద్దదల్లా, పెద్ద చేప.
పెద్దదానిలా చిన్నదానిలా? తోమ అంటే రెండు దెబ్బలు అయిపోతాయి అంతే, రెండు చేపలు.
ఇది దోమేస్తా నేను.
శుద్ధంగా నీట్గా కోసేసుకుందు. టీ తోమేస్తా, టైం వేస్ట్ వృధాగా.
అయిపోయిందిలేయ్యా, ఇంకేముంది, అయిపోయింది.
కానీ అది కానీ నీ ఇష్టం అమ్మాయి, పని తగ్గించే పని చెప్పాను.
అది కావు.
నువ్వు వినాలా?
అది ఒకటే చేసేటప్పుడు అంటే ఒక్కసారి అది బాగా తెల్లగా వచ్చేస్తుంది అనమాట.
తెల్లగా పెంకు చేసినట్టు చేసినావు.
బాగా వచ్చేసిందా?
బాగా వచ్చింది. అదే చేత్తో దీన్ని కూడా తోమి.
ఆ చేతులతో పట్టదు అది.
పట్టద్దులే కానీ.
పట్టదియా.
భలే తోమావు. తెల్లగా ఉంది, నన్ను మించిపోయినావు.
బాగా వచ్చేసిందా?
బాగా వచ్చింది.
అంతే.
చాలు, ఎండేసేదాన్ని కదా కూరకైతే ఇంకా తోమిన ఇబ్బందులే, ఎండేసేదాన్ని కదా.
మట్టి.
ఏయ్, తోమితే మట్టి ఎట్టబోద్ది కానీ.
ఎప్పుడు తెల్లంగా వచ్చేసింది చూడు. పులుసు పోయి.
పెద్ద కొరమేను కృప.
నువ్వు రాయా.
ఏమే?
ఇది నాకు అలువు కాదు రాయా. నువ్వైతే ఇప్పుడు నేను చెప్పలే ఇందాక, అట్ట దెబ్బ ఇట్ట దెబ్బ తొందరగా అయిపోద్ది. నా వంతు చేపలు నేను క్లీన్ చేసా.
ఉందా? నిజమే కృప.
ఏందే?
నా చేతులకు కూడా అలువు కావట్లేదు.
పెద్దదిగా ఉంది చేప. పెద్దదిగా ఉంది ఆ చేప. ఇందాక నేను తోమల్లా చేతి మట్ట సంగతి సరిపోయేది. బాగా వచ్చేసింది అది పెద్ద చేప. తెల్లగా వచ్చేసింది నువ్వు అన్నట్టు. తెల్లగా వచ్చేసింది, బాగా వచ్చేసింది.
భలే కొరమేను కదా. పులుసు పెడితే ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఓకే, ఓకేనా?
ముళ్ళులు కూడా చాలా వరకు పోయినాయి రుద్దేటప్పుడే.
అసలు ఇట్లా కొయ్యరు కృప కొరమేనకా. తోమేటప్పుడే రుద్దియాలి ఇట్లని బండ మీద ఆ ముళ్ళులు.
పాకపోయినాయి కొన్ని, కొన్ని పోయినాయి.
మనం రుద్దాలి, బండ మీద వేసి రుద్దితే పోతాయి.
భయం.
కొరమేను ముక్క ఏమైనా గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంది.
కోసిన తర్వాత నీళ్ళలో అయ్యి రబ్బర్ ముక్కలాగా అయిపోద్ది గట్టిగా. ఇదిగో అపడుతుంది పులుసా.
అదిగో, అదే.
అవి. అంతే, అంతే. ఈరోజు మొత్తం కృపానండి కటింగు.
ఈ చేప మాత్రం మా ఆయన తోమిచ్చాడు, మా ఆయన చేతులకే అలువు కాలేదు ఈ చేప.
పెద్ద చేప.
పెద్ద చేప.
పొడుగు చూడు ఎంత ఉంది, పోతుంది. మధ్యలో కోసి చెప్తా కృప, మధ్యలో గొయ్యి, ఆడ కోసి. పక్కన పెట్టుకో. ఇప్పుడు వేసుకో. ఇలాంటి ఆడలు వద్దదే.
అలువు కాదు.
నాటు కొరమేని.
పులుసు భలే ఉంటది.
చిన్నంగా.
మొన్నగా నాకు పడింది, మొన్న ఉండకపోయినదే. లేకపోతే ఇంకో నాలుగు ముక్కలు అవినాయి.
సరిపోండి. 1.5 కేజీ పైన రాబిని. ఎండిన తర్వాత ఎంత అవుతాయి అని అనుకుంటున్నావు? కాలు కేజీ అవుతాయో ఏమవుతాయో తెలియదు. అందుకని కొరమేన్ని ఎక్కువగా బిజినెస్ పెట్టరు. అది రేటు కొనుగోలే 400, 500 పడుతున్నా, ఎండిన తర్వాత 2 కేజీల కొరమేన్లు అర కేజీ అవుతాయి.
అవును.
అందుకని అది రేట్ ఎక్కువ.
చేపల్ని నీట్గా తోలు తీసి ముక్కలైతే చేసేసాము. ఇప్పుడు వీటిని కడగాలి.
కటింగ్ అయిపోయింది. ఇప్పుడు క్లీనింగ్ ఏంటంటే ఈ నలుపు ఉంటుంది కదా, ఈ నలుపుని ఇలా గీరేయాలి. ఎందుకంటే ఎండితే అస్సలు రాదు ఇది. ఇప్పుడే క్లీన్ చేసేయాలి.
శుద్ధంగా ఉంటుంది ముక్క కూడా. ఆ నలుపు తీసేయాలి. లోపల, లోపల, లోపల. అది లోపల చూడు.
తీసేసా. ఏం లేదు.
లేదు కదా, తీసి.
లేదు. ఇదే విధంగా చేప ముక్కలన్నిటిని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటాం.
ఆకు రాలుతా ఉంటుంది కృప, చెట్టు కదా.
చెట్టు కదా.
రాలుతా ఉంటుంది.
క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు పాత్రలో వేసేస్తున్నా చేప ముక్కల్ని. కల్లుప్పు, పసుపు. ఇప్పుడు ఉప్పు పసుపు చేప ముక్కలకి పట్టేలాగా కలుపుతున్నా. ఇదో మధ్య మధ్యలో సందులలో కలవట్ల, అన్నీ మనమే రుద్దాలి పసుపుని.
అవసరం లేదులే కృప.
పై వరకు చాలా.
అది ఏంటంటే దానికి ఉన్న చెమ్మ ఆరేదానికి, త్వరగా ఎండేదానికి చేప.
ఎండేయడానికి చేపలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంతేను, ఇంక దారం పెట్టి దారానికి కూర్చేసి దండాలు దండాలుగా ఆరేసి ఇటువాను. కింద వేసామనుకో మట్టి దుమ్ము అయిపోయి బాగుండవు. అందుకని పైన కర్రలు కట్టి, తాడు కట్టి,
తాడు కట్టి దారుణాలు దారుణాలుగా దార.
త్వరగా ఎండిపోతాయి, దుమ్ము ఉండదు, ఫ్రెష్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి.
ఇంతేనా కృప? ఈరోజు ఫుల్ వర్క్ కృప చేసిందండి. అస్సలు నేను కనిపిలా, చేప తోమేటప్పుడు కనిపించా. ఇదనమాట వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు. Bye bye.
Bye.